హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ సేమియా సగ్గుబియ్యం పాయసం. సో చాలా రోజులు అయిపోయింది చేయక అని చెప్పి చేశాను. నాకైతే పెద్దగా స్వీట్స్ అంటే నచ్చవు. మీకు స్వీట్స్ అంటే ఇష్టమా? అయితే స్వీట్స్లో ఏ స్వీట్ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను సేమియా పాయసం ఎలా చేశానో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో సేమియా వేసుకొని దోరగా వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇంకా అలాగే వేయించుకున్నాను అనమాట. సో తర్వాత సగ్గుబియ్యం అయితే ఒక 2-3 టీ స్పూన్లు సోక్ చేసుకోవాలి. గంట సేపు సోక్ చేసుకోండి. ఇంకా సేమియా ఇలా వేయించుకున్న తర్వాతకి హాట్ వాటర్ వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు సేమియాని 50% వరకు బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. మంచిగా కలిపి ఇంకొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. సో షుగర్ అయితే మీ ఇష్టం, స్వీట్నెస్కి సరిపడినంత వేసుకోండి. షుగర్ వేసిన తర్వాతకి మంచిగా ఒక 2 నిమిషాలు కుక్ చేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా కుక్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఇందులో ఇలైచి పౌడర్ ఉంటే ఇలైచి పౌడర్ వేసుకోండి. నేనైతే ఇంకా యాలకులను ఇలాగే వేసుకున్నాను. సో యాలకులు వేసుకున్న తర్వాతకి ఇందులో మీరు కావాలనుకుంటే నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ అవన్నీ వేసుకోవచ్చు. బట్ నేనైతే వేసుకోవట్లేదు, నాకు ఇలాగే బాగుంది. ఇంకా వేడివేడిగా తినడం కంటే కొంచెం చల్లారాక తినడం ఇష్టం అన్నమాట. చాలా టేస్టీగా వచ్చింది పాయసం అయితే. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.